హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అమ్మ సలహాలు. ఈరోజు మనము సురభి స్తోత్రం నేర్చుకున్నాము. దీన్ని ప్రతిరోజు ఉదయము నిద్రలేవగానే మనము భూమికి దండం పెట్టుకుంటాం కదా, అలాగే నేను మా అమ్మ చెప్పినట్లుగా గోమాత విగ్రహానికి కానీ ఫోటోకి కానీ దండం పెట్టుకొని ఓం సురభ్యై నమః అనుకొని దండం పెట్టుకొని నా డే స్టార్ట్ చేస్తానండి. అలా కాకపోయినా మనం ఈ స్తోత్రం చదువుకొని కూడా మనం డే స్టార్ట్ చేస్తే అంతా మంచి జరుగుతుందండి. శ్రీ సురభి స్తోత్రం. ఓం శ్రీ పురందర ఉవాచ. నమో దేవ్యై మహాదేవ్యై సురభ్యై చ నమో నమః. గవాం బీజస్వరూపాయై నమస్తే జగదంబికే. నమో రాధాప్రియాయై చ పద్మాంశాయై నమో నమః. నమః కృష్ణప్రియాయై చ గవాం మాత్రే నమో నమః. కల్పవృక్షస్వరూపాయై సర్వేషాం సతతం పరే. క్షీరదాయై ధనదాయై బుద్ధిదాయై నమో నమః. శుభదాయై సుభద్రాయై గోప్రదాయై నమో నమః. యశోదాయై కీర్తిదాయై ధర్మదాయై నమో నమః. ఇది శ్రీ సురభి స్తోత్రం సంపూర్ణం. నమస్తే. ఓం సురభ్యై నమః.